హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కష్టాలు, బాధలు, సమస్యలు రెట్టింపు అవ్వడానికి కారణం ఏంటో తెలుసుకుందాము. ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు, బాధలు, సమస్యలతో ఏదో ఒక రూపంలో వచ్చే ఉంటాయి. డబ్బు లేకున్నా ఉన్న సమస్యలతో బాధపడేవారు చాలామంది ఉన్నారు సమాజంలో. అందులో కొంతమంది గొడవలతో కూడిన సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఒక కుటుంబంలో కావచ్చు, గ్రామంలో కావచ్చు, పట్టణాలలో, అట్లాగే సమాజంలో చాలా సమస్యలే మనం చూస్తూ ఉంటాం రోజు డైలీ కూడా. కారణం ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉండడమే. నేనే గొప్ప, నేనే గొప్ప అని చెప్పుకోవడం, అలాంటి ఆలోచనలు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చేసే పని మంచి పనైనా లేదా చెడ్డ పనా ఒక్కసారి ఆలోచించి నమ్మకం పెట్టి మంచి పని చేసేటప్పుడు నలుగురిని అడగక్కర్లేదు. ఒక చెడ్డ పని చేసేటప్పుడు మటుకు ఒక్కసారి ఆలోచించి ఇది మంచి పని కాదు అని ఖచ్చితంగా ఆలోచించి చేసేవాటే ఎవ్వరికీ ప్రాబ్లమ్స్ అయితే రావు. అదేవిధంగా మనం ఒక పని చేసేటప్పుడు ఇది జరగద్దా జరగదా అని చెప్పి ఒకే ఆలోచిస్తా జరగదేమో అని ఆలోచించేది ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. అలా అలా అనుకోవడం వల్ల ఖచ్చితంగా అది జరగనే జరగదు. జరిగినా కానీ అది అన్ని సమస్యలతో కూడినగానే ఉంటాయి. మన యొక్క ఆలోచనలు బట్టి, అది నమ్మకాన్ని బట్టి ఖచ్చితంగా ఇది మంచి పని నమ్మకంగా చేయగలగాలి అనుకుంటే ఖచ్చితంగా జరుగుద్ది. జరగదేమో అని నీరసంగా అలా అనుకుంటే అది జరగదు ఎప్పటికీ కూడా. ఏ పని అయినా విజయం సాధించదు. అట్లాగే మనం వ్యాపారాల్లో, వ్యాపారం అయినా విద్య అయినా ఏ పని చేసేటప్పుడైనా నమ్మకం పెట్టి ఇది ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అని చెప్పి నమ్మకం పెట్టి కానీ చేసామనుకో, ఖచ్చితంగా ఆ పని విజయం సాధిస్తుంది. మనల్ని చూసే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు చ పర్లేదు బాగా చేస్తున్నారు అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. అలాగే ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. టాలెంట్ లేకుండా మనిషి అనేవాడు ఉండడు. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. కానీ దాన్ని ఉపయోగించే విధానం తెలియనప్పుడు ఏం చేయాలో అర్థం కాక గుడ్డిగా సర్లే బతుకుతున్నాం కదా అని చెప్పి అట్లాగే ఉంటా ఉంటారు చాలామంది. జరిగిపోతుందిలే కాలం, రోజు లేస్తున్నాం, తింటున్నాము, అయిపోతుంది పని, రోజు రోజులు కలిసిపోతున్నాయి, కాలం పాటకి కాలం తిరుగుతూ ఉంటుంది అని చాలామంది గుడ్డిగా అలాగే ఉండిపోతూ ఉంటారు.
సర్లే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మంచి ఆలోచనలు చేయండి. సమాజానికి సమాజంలో ఉండేవారు చాలామంది మంచి ఆలోచనలు ఉంటాయి, కానీ అలాగే జరిగిపోతుంది అని చెప్పి అట్లాగే ఉంటూ ఉండిపోతూ ఉంటారు. అతిగా మాట్లాడకూడదు. మనమైతే మంచిగా ఆలోచనలు చేసి అతిగా మాట్లాడకుండా ఉన్నామంటే సమాజానికి బాగా ఉపయోగపడతాము. మంచిగా ఆలోచనలు చేయండి. సమాజంలో ఉండేవారు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకునేవారుగా ఉంటారు. అతిగా మాట్లాడకూడదు. అతిగా మాట్లాడడం వల్ల మన విలువని మనమే కోల్పోతాము. అయితే మన విలువ కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి కేవలం అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడండి. అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ ఎక్కువగా ఉంటుంది మన పైన అయితే. మనం ఎక్కువ మాట్లాడినాం అనుకో పక్కన వాళ్ళకి కోపం వస్తూ ఉంటుంది. వీడిని ఎట్టొకట్ట అణచ అణచదొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు అండి. మీరు ఎప్పుడైనా చూడండి, గమనించండి, ప్రతి దగ్గరలో కూడా మనం ఎక్కువ మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వీడికి నోరు ఎక్కువ ఉందిరా, వీడి పని చెప్పాలా అని చెప్పి ఆ ఆలోచనలే ఉంటాయి. మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువగా ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తే సమాజంలో జరిగేది ఇలాగే ఉంటుంది అని చెప్పి మీకైతే అనిపించినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి. మనం ఎక్కువ మాట్లాడినప్పుడు మనం ఉన్నంతసేపు సైలెంట్గా ఉంటారు. అక్కడ ఉండే జనాలను దగ్గర సైలెంట్గానే ఉంటారు. మనం వెళ్ళాక వాళ్ళతో చెప్తూ ఉంటారు, ఎన్ ఏకిలిగా మాట్లాడుతూ ఉంటారు మన గురించి. అక్కడైతే మనం వెళ్ళాక మన గురించి ఏ విధంగా అంటే ఆ విధంగా చెప్పుకుంటానే ఉంటారు. మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువగా ఉంటాము. వీడు ఎంతవరకు లిమిట్గా మాట్లాడుతున్నాడు అని. అయితే అవసరమైన చోట ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా మాట్లాడాలి. అనవసరమైన మాటలు అయితే మాట్లాడకూడదు. మాట్లాడడం వల్ల కష్టాలు తెచ్చిపెట్టుకుంటాం మనమైతే. అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక సమస్య తెచ్చిపెట్టుకుంటాం మనం అతిగా మాట్లాడడం వల్ల. నలుగురు కూర్చొని అన్యాయం గురించి మాట్లాడినప్పుడు మనం కూడా అక్కడ ఉన్నాం అనుకో, ఖచ్చితంగా దాని అన్యాయాన్ని ఎదిరించి మాట్లాడాలి. లేదు ఈమె మళ్ళీ మనం అటు పోగానే మనం ఉన్నా కానీ మనల్ని టార్గెట్ చేస్తారు, వీళ్ళు మాట్లాడాలి ఖచ్చి మా టార్గెట్ చేసి మాట్లాడద్ది, మనల్ని తిట్టద్ది అని చెప్పి మనం ఎదిరించి మాట్లాడలేదనుకో అన్యాయాన్ని, మనం కూడా తప్పు చేసిన వాళ్ళమే అవుతాము. మనమైతే మౌనంగా ఉంటే దానికి మనం వాళ్ళ మనం కూడా తప్పు చేసిన వాళ్ళమే అయిపోతాము. మౌనంగా ఉండడము కరెక్ట్ కాదు. ఆ అన్యాయాన్ని అన్యాయాన్ని ఎదిరించి మాట్లాడాలి ఖచ్చితంగా అయితే. రోజు మనల్ని కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉంటారు. నలుగురు కూర్చొని మాట్లాడినప్పుడు ఎవరో ఒకరి గురించి మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు ఇట్టా వీళ్ళు ఇట్టా అని చెప్పి మాట్లాడుతూనే ఉంటారు. అదే రోజు తర్వాత రోజు మన గురించి అట్లాగే చెప్పుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా అయితే మనమైతే ఎదిరించి మాట్లాడాలి, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మనమైతే మాట్లాడాలి. వాళ్ళు ఖచ్చితంగా మనం కానీ ఇలా ప్రయత్నం చేస్తే ఈ మార్పు మనతోటే రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పు మనతోనే రావాలి. నాతోనే వస్తే నన్ను చూసి ఇంకా చాలామంది నేర్చుకుంటారు కదా అని చెప్పి మనం ఇలా ఎదిరించి మాట్లాడడం వల్ల మన్ చెడ్డని ఎదిరించి మాట్లాడకూడదు, మంచినే ఎదిరించి మాట్లాడాలా. ఒకరి గురించి ఒకరు చెడ్డగా చెప్పకుండా ఉంటారు. ఇంకొకసారి ఇలాగైతే మనం చేసే పని పది మందికి ఉపయోగపడేలా ఉండాలా. మనం ఏదైనా మంచి పని చేసేటప్పుడు పది మందికి డప్పు కొట్టి చేయనక్కర్లేదు. మనం చేసే మంచి పని మౌనంతో చేసిన అనుకో, మనల్ని చూసి ఆటోమేటిక్గా వాళ్ళే అయితే నలుగురు నేర్చుకుంటారు. వీడు పర్లేదు మౌనంగా, వీడు సైలెంట్గా వాడి పని ఏదో వాడు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మనల్ని నలుగురు చూసి మనల్ని ఆ మంచి పని నేర్చుకుంటారు. ముందుగా అయితే వాళ్ళ ఎవరికైనా అయితే వాళ్ళందరికీ వ్యాపారం పెట్టాలి అని చెప్పి చెప్పి మనం ముం వ్యాపారం పెట్టాము అనుకో, పెట్ట మనం పెట్టకముందే వాడు ఈ ఆలోచన చేశాడురా, మనం వాడు పెట్టకముందే మనమే ముందు పెట్టేసి వ్యాపారం వాడిని దెబ్బతీయాలిరా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగా అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే మంచి ఆలోచన వచ్చినప్పుడు మనమే స్టార్ట్ చేసేసామనుకో, ఆ ఆలోచన వేరే వాడిని కాపీ కొట్టినట్టు అవ్వదు, అట్లాంటివి ఏమీ జరగదు. మనం ఏ పనైనా సరే ఆ పని చేయకముందే వాళ్ళకి చెప్పామనుకో, ఖచ్చితంగా వాడు ఆ పని చేయాలనుకుంటున్నాడు అని చెప్పి పది మంది చెప్పుకుంటూ ఉంటారు. మనం ఆ పని చెప్పి కూడా చేయలేదనుకో, వీడు ఎప్పుడు సోది మాటలు మాట్లాడుతున్నాడు రా, అది పెట్టాలంటాడు ఇది పెట్టాలంటాడు, అవన్నీ సోది మాటలు, వాడు పెట్టలేక పెట్టలేకపోతున్నప్పటికీ వాళ్ళ చేత అట్లా మాటలు అయితే అనిపించుకుంటూ ఉంటారు. వాడేదో అది పెట్టాలని ఇది పెట్టాలని సంవత్సరం నుంచి చెప్తున్నాడు, ఒక్కటి కూడా పెట్టట్లేదు, ఎప్పుడు సోది చెప్తూ ఉంటాడు, సోది మాటలు చెప్తూ ఉంటాడు అని చెప్పి హేళన చేసి మనల్ని అయితే అంటూ ఉంటారు. అందుకే నలుగురికి అలాంటి విషయాలు అయితే చెప్పకూడదు. సైలెంట్గా చేసేసి మనమైతే మనల్ని చూసి మనం మరొకరు నేర్చుకోవాలి అనుకోవాలి, కానీ ఇట్లాగ సోదోడు అట్లాగ అనిపించుకోవడం మంచి పద్ధతి అయితే కాదు. మన్ మనకున్న బాధల్ని, సమస్యల్ని ఇతరులతో చెప్పుకోవడం వల్ల తగ్గుతుంది అనుకుంటూ ఉంటారు చాలామంది. మనకి కొద్దిగా భారం తగ్గినట్టు ఉంటుంది వాళ్ళకి చెప్పినాను అని అనుకుంటూ ఉంటారు. ఇది పొరపాటే. భవిష్యత్తులో వారి చెప్పిన మాటలు మనకు సమస్య సమస్యనే తెచ్చి పెడతా ఉంటాయి. వాడు ఆ పలానా రోజు ఇట్లా సమస్యతో బాధపడ్డాడు అని చెప్పి హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ కొంతమందికి అయితే కష్టం తీరుద్ది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అయ్యే పరి అయ్యే పరిస్థితులు భవిష్యత్తులో అయితే ఏదో ఒక సమస్యని అయితే తీసుకొస్తూ ఉంటుంది. వాళ్ళు ఎట్టా వీళ్ళు ఎట్టా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అట్లాగ చెప్పడం చాలా వరకు మంచి పద్ధతి అయితే కాదు. వారికి చెప్పిన మాటలు మనల్నే మళ్ళీ హేళన చేసి నవ్వుకుంటూ ఉంటారు. కష్టమో నష్టమో మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి. అంత చేయి దాటేటట్లుగా ఉంటే అప్పుడు ఏదో ఒక సమస్యనైతే ఆ సమస్యకు తగ్గ పరిష్కారం ఏందో బాగా ఆలోచిస్తే పరిష్కార మార్గం కూడా మనకే ఈజీగా తెలుస్తూ తెలుస్తూ ఉంది. పక్కన వారికి చెప్పడం వల్ల ఇలా అలా అని చెప్పుకుంటానే ఉంటారు. ఎవరితో ఎంతవరకు ఉండాలో, బయట వాళ్ళతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే వాళ్ళకైనా మనకైనా గౌరవంగా ఉంటుంది. మన విలువ కూడా ఎట్టి పరిస్థితుల్లో తగ్గను కూడా తగ్గదు. ఎవరి విలువలు వాళ్ళకి ఉంటాయి.